సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేసినప్పుడు ఆ పనిలో మంచి ఆదాయం ఉండాలి, మంచి లాభం ఉండాలి, మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి ప్రారంభిస్తాం. కానీ మనం కోరినటువంటి ప్రయోజనాలు కానీ మనం కోరినటువంటి లాభాలు లేకపోయినప్పుడు ఎంతో కష్టపడుతూ ఉంటాం. అలాగా అసలు ఏ పని చేసినా మంచి స్థాయికి మంచి ఎదుగుదల ఉండాలంటే ఏం చేయాలి, మనం పాటించవలసిన ఒకే ఒక చిన్న చిట్కా అనేది మీతో ఈరోజు బాబాగారి సందేశంలో ఒక చిన్న కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. ఒక వ్యక్తి ఎన్నో కష్టాలు పడి మంచి జీవితంలో మంచి ఎదుగుదల ఎదగాలని చెప్పి చాలా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాడు. కానీ అతను తన కోరుకున్నటువంటి స్థాయికి వెళ్ళలేక నిరుత్సాహంగా ఉంటాడు. ఒకరోజు ఒక ఆశ్రమంలో ఒక ఋషి ఉన్నారు అని చెప్పి తెలుసుకొని ఆ వ్యక్తి అటు వెళ్తూ ఉంటాడనమాట. మొత్తానికి ఆ ఋషిని చూడటానికి ఆశ్రమానికి చేరుకున్న ఆ వ్యక్తి చాలా దిగులుగా ఉంటాడు. ఈ తన ముఖ కలయికలు, తన ముఖాన్ని ఎలా ఉంది, తన ఎంత నిరుత్సాహంగా ఉన్నాడు మొత్తం గమనించిన ఆ ఋషి, నాయన ఇలారా, ఏంటి నీ దిగులు, ఏదో మనసులో చాలా దిగులును మోస్తూ ఉన్నాం, చాలా బాధపడుతూ ఉన్నాం, ఏదో చిక్కుల్లో ఉన్నట్టుండవు, సమస్యలన్నీ నెత్తిన వేసుకొని చాలా బాధపడుతూ ఉన్నావు కదా, ఏంటి నీ సమస్య ఏంటి, ఎందుకు సతమతమవుతున్నావు అని అప్పుడు ఋషి అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్తాడంటే, అవును స్వామి, నేను చాలా బాగా మంచి జీవితంలో మంచి ఎదుగుదల ఎదగాలని ఎన్నో ప్రయత్నాలు అనేది చేశాను, చాలా పెట్టుబడి పెట్టి ఒక వ్యాపారం కూడా చేశాను, కానీ అందులో నాకు తగినంత లాభం అనేది రాలేదు, మంచి స్థాయికి అనేది వెళ్ళలేకపోతున్నాను అని చెప్పగానే, అసలు మంచి స్థాయికి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఎన్నో ప్రయత్నాలు చేసినా అస్సలు నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను అని చాలా దిగులుగా తన వేదనని వెల్లడిస్తాడు ఆ వ్యక్తి. అప్పుడు అసలు ఒక వ్యాపారం కానీ ఒక పని కానీ నువ్వు మంచి ఎదుగుదల ఉండాలంటే ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే చాలు, నీకు ఒక చిన్న కథ ద్వారా ఆ విషయాన్ని తెలియపరుస్తానని చెప్పి ఋషి ఒక కథ అనేది ఆ వ్యక్తికి చెప్పబోతున్నాడు. ఒక ముగ్గురు స్నేహితులు ఒక బేల్దారి పనికి, అంటే మేస్త్రి పనికి ఉంటారు కదండి, ఇల్లు కట్టే పని, ఆ పని చేస్తూ ఉంటారనమాట. ముగ్గురు కూలి వాళ్ళే. ముగ్గురు కూలి వాళ్ళు చేస్తూ ఉండేటప్పుడు ఒక పెద్ద ఆయన ఆ దారిని వెళ్తూ ఉంటాడు.
ఆ దారిని వెళ్తూ మొదటి వ్యక్తిని అడుగుతాడు, నాయన ఏంటి ఇక్కడ ఏం పని చేస్తున్నారు, ఏం వస్తుంది ఇక్కడ, ఏం కట్టబోతున్నారు, ఈ ఖాళీ ప్రదేశంలో ఏం కట్టబోతున్నారు అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ వ్యక్తి చాలా చిరాగ్గా, ఏదోనయ్యా ఏం వస్తుందో మాకు తెలీదు, ఏదో పనికి పిలిచారు, ఏదో ఒకటి ఇంకా చేయాలి కదా, ఇంకా వేరే తలరాత అని చెప్పి ఏదేదో తనకిష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. కానీ అసలు ఆ పెద్ద ఆయన అడిగిన సమాధానం కూడా అస్సలు చెప్పకుండా ఉంటాడు. సరే, రెండో వ్యక్తిని అడుగుతాడు, ఇక్కడ ఏమొస్తుంది, మీరు ఏం చేస్తున్నారు అసలు, ఇక్కడ ఏం కడుతున్నారంటే, ఏమో మాకు తెలీదు, మేము నా పొట్టకూటి కోసం ఏదో ఒక పని చేసుకోవాలి కదా, అక్క ఏదో ఎంతైనా సరే ఏదో ఒకటి కష్టపడి పని చేసుకుని నాలుగు డబ్బులు తీసుకెళ్తేనే ఇంట్లో భార్య బిడ్డలు భోజనం చేయగలుగుతారు, కాబట్టి ఇక్కడ ఏదో కడుతున్నారంట, అందువల్ల ఇక్కడ కూలి పనికి వచ్చాం పెద్ద ఆయన అని చెప్పి రెండో వ్యక్తి చెప్తాడు. పర్వాలేదు, ఇతను చిరాకులు కాకుండా కొద్దిగా సమాధానం చెప్పాడు అని చెప్పి ఆయన మనసులో అనుకుంటాడు ఆ పెద్ద ఆయన. ఇక మూడో వ్యక్తిని పిలిచి అడుగుతాడు, నాయన ఇక్కడ అసలు ఏమొస్తుంది, మీరు ఏం కడుతున్నారు, ఇక్కడ ఎవ్వరూ లేని ఖాళీ ప్రదేశంలో ఇక్కడ ఏం పడుతుంది, ఏం ఇల్లు కడుతున్నారు అని చెప్తాడు. అప్పుడు ఆ మూడో వ్యక్తి చెప్తాడు, ఏం లేదు పెద్ద ఆయన, ఇక్కడ ఒక ఆశ్రమం వస్తుంది, ఈ ఎవ్వరూ లేని ప్రదేశంలో ఇది బాటసారి ప్రదేశం కదా, వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు, చాలామంది అలసిపోయినప్పుడు ఇక్కడ సేద తీర్చుకోవటానికి ఒక ఇల్లు లాంటిది కడుతున్నారు సత్రంలాగా, ఎవరైనా పొద్దుపోయి ఇంకా నడవలేని వాళ్ళు ఇక్కడ సేద తీర్చుకొని వెళ్ళటానికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని ఈ ఖాళీ స్థలంలో ఇది కడుతున్నారు. ఇది చాలామంది ప్రయాణికులకు, యాత్రికులకు, పని నుంచి వెళ్ళొచ్చే వాళ్ళకి కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశం అంట. ఇది కట్టేది కూడా ఎవరు కడుతున్నారు అని చెప్పి చెప్పగానే, ఇది కట్టేది పక్క ఊరి యజమాని ప్రెసిడెంట్, ఆ ప్రెసిడెంట్ కట్టిస్తున్నాడంట అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు మూడో వ్యక్తి చాలా ఓపికగా అంత నిదానంగా ఆయనకి వివరంగా చెప్పిన దానివల్ల అతనికి మనసులో పెద్ద ఆయనకి, అబ్బా మూడో వ్యక్తి పర్వాలేదు, చాలా బాగా మంచి సమాధానం అనేది ఇచ్చాడు, ఇంత కష్టంలో కూడా ఓపికగా సమాధానం ఇచ్చాడంటే ఇతనికి పని మీద ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంది అని చెప్పి ఆ పెద్ద ఆయన అర్థం చేసుకొని, నాయన ఇది కట్టిస్తున్న పక్క ఊరి ప్రెసిడెంట్ నేనే, కాబట్టి ఎలా కడుతున్నారు అనేది చూడటానికి వచ్చాను, నువ్వు చాలా ఓపికగా పని మీద చాలా శ్రద్ధగా చేస్తున్నావు నన్ను అర్థమైంది, ఎందువల్లంటే నేను అడిగిన వాటన్నిటి కూడా ఇంత కష్టంలో కూడా నువ్వు చిరాకు పడకుండా పూర్తి సమాధానం నాకు ఇచ్చావంటే నీకు పని మీద ఉన్న శ్రద్ధ అనేది అర్థమైంది. కాబట్టి నేను కట్టించబోయే ప్రతి ఒక్క ప్రాజెక్ట్ అనేది కూడా నీకు పని అనేది కల్పిస్తాను. తప్పకుండా నేను ఎక్కడైతే ఏది కట్టించినా, ఎవరు ఏదైనా కట్టించడానికి నాకు చెప్పిన అన్నిటికీ పనికి నిన్నే పంపిస్తాను. కాబట్టి నువ్వు నా దగ్గరికి ఇది ఈ ఆశ్రమం కట్టేసిన తర్వాత నా దగ్గరకు వచ్చేయి, నీకు ప్రతిరోజు పని ఉండేటట్టు చూస్తాను అని చెప్పి ఆ పెద్ద ఆయన మూడో వ్యక్తికి చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మూడో వ్యక్తి కూడా చాలా సంతోషపడతాడు అని ఈ కథని ఆ ఋషి ఆ పిల్లవాడికి, కుర్రవాడికి చెప్పి ముగిస్తాడనమాట. అప్పుడు కుర్రవాడికి వివరంగా ఆ ఋషి ఏం చెప్తాడంటే, ఇద్దరు వ్యక్తులు ఏదో ఒక విధంగా ఆ ఇష్టం లేకుండానే ఆ పని చేస్తున్నట్లు ఆ పెద్ద ఆయనకు అర్థమైంది. కానీ మూడో వ్యక్తి తన చేసే పనిలో శ్రద్ధ, పట్టుదల, ఇష్టం ఉండబట్టే తను చేసే పనిని వివరంగా చెప్పగలిగాడు. అది గమనించిన ఆ పెద్ద ఆయన అతనికి శాశ్వతంగా ఉండే పని అనేది కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించాడు. కాబట్టి ఒక మనిషి ఎదుగుదల ఉండాలంటే వాళ్ళు చేసే పని మీద శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ, పట్టుదల అనేది ఉంటే తప్పకుండా మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. కాబట్టి నీ వ్యాపారాలు, నువ్వు చేసే పని, నువ్వు ఏ పని అయితే చేస్తుంటావో అందులో మంచి వృద్ధి కావాలంటే నువ్వు చేసే పనిని ఇష్టపడు, శ్రద్ధగా చెయ్యి. ఆ శ్రద్ధ, పట్టుదల అనేది ఉంటేనే నువ్వు మంచి ఎదుగుదలకు చేయగలవు. ఇష్టం లేకుండా ఏ పని చేయొద్దు నాయనా అని చెప్పి ఋషి ఆ కుర్రవాడికి చెప్పి పంపిస్తాడనమాట. ఈ కథ ఋషి ఆ కుర్రవాడికే కాదండి, మనకు కూడా చెప్పినట్టు. ఎందువల్లంటే మనం కూడా మనం చేసే పనిలో ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ చూపించగలిగితే తప్పకుండా మన చేసే పని వచ్చి వృద్ధి అవుతుంది. అది ఏ వర్క్ అయినా కానివచ్చు, ఏ పనైనా సరే మంచిగా ఉండాలంటే మనం చేసే పనిని ఇష్టపడాలి. ఇష్టపడి చేస్తే ఏ పనైనా సరే మనకు చాలా ఈజీగా అయిపోతుంది. దానిలో మనం సక్సెస్ అనేది సాధించగలం. అది ఫ్రెండ్స్, బాబాగారి సందేశంలో ఈరోజు ఈ కథ మీకు అందరికీ ఉపయోగకరంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.